రాహుల్ పై కంగనా వ్యాఖ్యలు మండిపడిన విహెచ్ పిఎస్ లో కేసు నమోదు. మీ ఆయన పోలీస్ స్టేషన్ లో మీ ఆయన. కాంగ్రెస్ అగ్రనేత లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ పై ఎంపీ bjp నేత కంగనా రనౌత్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. బాగా మండిపడాలి, నీకు పెద్ద పెద్ద పదవులు ఇచ్చింది కదా కాంగ్రెస్. ఈ మేరకు ఆయన కంగనా రనౌత్ పై అంబర్పేట పోలీస్ స్టేషన్ లో గురువారం ఫిర్యాదు చేశారు. అంబర్పేట అంటే మన హనుమంతన్న ఇంటి దగ్గరనే ఉంటది పోలీస్ స్టేషన్. కాగా రాహుల్ చెత్తగా మాట్లాడతారని, డ్రగ్స్ తీసుకుంటారని కంగనా ఆరోపించారు. ఈ వ్యాఖ్యలను ఖండించిన విహెచ్ పాపులారిటీ కావడం కోసమే కంగనా ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్నారు. మీరు కూడా పాపులారిటీ కావడం కోసమే ఇటువంటి కేసులు పెట్టిర్రు. నువ్వు పెట్టిన కేసులకు అయ్యేదేం లేదు. నీకు నువ్వు ఎన్ని కేసులు పెట్టించినా, ఎంత ఫైట్ చేసినా కాంగ్రెస్ లో నువ్వు సున్నా అయిపోయినావు హనుమంతన్న. రెడ్డిల రాజ్యాన్ని అర్థాంది, నువ్వెక్కడో నువ్వు కాంగ్రెస్ లా అయిపోయా నీ పని. మొన్న ఇచ్చేదంటే నీకే రాజ్యసభ ఇయ్యాలే, నీకు రాజ్యసభ ఇయ్యలేదు. గుండు గాడిద గుడ్డు చూపించిండు నీకు revanthreddy. గాడిద గుడ్డు పట్టుకొని అందరికీ గాడిద గుడ్డు చూపించుడు కామన్ అయిపోయింది కదా, నీకు కూడా గాడిద గుడ్డే చూపించిండు. రాహుల్ కి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని, రాహుల్ తో పాటు బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ ఆమె అవమానించిందని మండిపడ్డారు. బడుగు బలహీన వర్గాల ప్రజలందరినీ ఎవరిని అనుమానించలే. రాహుల్ గాంధీకి ఆమె క్షమాపణ చెప్పదు. నువ్వు కేసు ఎందుకు పెట్టినావు? కేసు పెట్టి క్షమాపణ చెప్ప. బ్లాక్ మెయిలా? కాంగ్రెస్ అంటేనే బ్లాక్ మెయిలింగ్ రాజకీయం. నువ్వు కూడా చేయి. hydra గుడ్ వర్క్ అట. హైదరాబాద్ మహానగరంలో చెరువులు ఇతర జనవరుల పరిరక్షణ ధ్యేయంగా రేవంత్ సర్కార్ తీసుకొచ్చిన hydra వ్యవస్థ బేష్ అని విహెచ్ అన్నారు. hydra కమిషనర్ రంగనాథ్ చక్కగా పనిచేస్తున్నారని కితాబునిచ్చారు. అయితే ప్రభుత్వం పేదల ఇళ్లలో కూల్చాల్సి వస్తే వారికి వేరే చోట డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కోరారు. చూసిండ్రా, డబుల్ బెడ్రూమ్ చూపించినాకనే చేయాలి. నూకుతాను గట్టిగానే రేవంత్ రెడ్డికి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి గట్టిగానే నూకుతారు చూడరిగా. ఏందో మరి hydra ఎక్కడి దాకా పోతుందో, hydra హైడ్రామా అవుతుందో ఏందో తెలియదు. ఇప్పటి వరకు మల్లారెడ్డి కాలేజీలను ముట్టుకోలే, ఇప్పటి వరకు పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీలను ముట్టుకోలే, ఇప్పటి వరకు ఓవైసీ బ్రదర్స్ యొక్క కాలేజీలు ఫాతిమా కాలేజీని ముట్టుకోలే. ఇంకా వీళ్ళు చెరువులను మంచిగా చేస్తామని చెప్పేసి రేవంత్ సర్కార్ చెప్పడం అయితే హాస్యాస్పదమే.